నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మనతో పాటు దాదాపు 10 ఎకరాల భూమిలో వరి సాగు చేస్తున్న మహిళా రైతు లెంకల పూలమ్మ గారు ఉన్నారు. వరి సాగులో వాళ్ళు దొడ్డు రకం వరి సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. వారితో మాట్లాడదాం. ఇప్పటికే దాదాపుగా పైన ఉన్న మళ్ళన్నీ కూడా కోశారు. ఈరోజు కూడా కొంత భూమిలో వాళ్ళు పంట కోయిస్తున్నారు. సో వారితో మాట్లాడి ఆ దొడ్డు రకం వరి ఎకరానికి 35 క్వింటాల కంటే పైగా దిగుబడి తీస్తున్నారు. ఏ విధమైన సస్యరక్షణ చర్యలు చేపడుతున్నారనే వారి అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు నల్గొండ జిల్లా నల్గొండ మండలానికి పరిధిలోని చందనపల్లి గ్రామం. ఇది చందనపల్లిలోనే రెడ్డి కాలనీ అంటారు. సో అక్కడ మనం ఉన్నాము. వారితో మాట్లాడి వారి సాగు అనుభవాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
ఎన్ని ఎకరాలలో వరి మొత్తం వేసుకుంటారు మీరు?
10 ఎకరాలన్నర ఉంటుంది సార్.
10.5 ఎకరాల భూమిలో ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
సాగు దాదాపు 15-20 సంవత్సరాల నుంచి సార్.
మొదటి నుంచి ఇంకా వ్యవసాయంలో ఉన్నారు, వ్యవసాయ కుటుంబం.
కాకపోతే అప్పుడు వేరే పత్తి ఉండేది సార్. ఇప్పుడు ఒక 10 ఏళ్ళ నుండి మొత్తం పొలం.
అంతకుముందు పత్తి ఎక్కువ సాగు చేసేవాళ్ళు, ఇప్పుడు మొత్తం అంతా వరి. నువ్వు వరిలో మళ్ళీ దొడ్డు రకమే పెట్టుకుంటారా, సన్న రకాలు ఏమైనా?
సన్నం ఓన్లీ తినడానికి వరకే సార్, ఫుడ్ వరకే ఒకరికి.
తినటానికంటే ఒక అరెకరము అట్లా పెట్టుకుంటారు. అది కూడా వానకాలమే పెడతారా?
వానాకాలం యాసంగి పెట్టం.
యాసంగి అసలు పెట్టారు. ఇప్పుడు మనం ఉన్నది యాసంగి సీజన్, రబీ పంట, రెండో పంట.
అవును,
వానాకాలంలో కొద్దిగా పెట్టుకుంటారు ఇంటి వరకే, మిగతాదంతా దొడ్డు రకమే.
కొంచెం ఇంటి వరకే దొడ్డు రకం.
ఎందుకని దొడ్డు రకాలు ఎక్కువ సాగు చేస్తారు?
అది కొంచెం రిస్క్తో ఉండదు సార్, రిస్క్ ఉండదు. అదే మామూలు ఏంది సన్నాలు పెట్టినామనుకో కొంచెం పెట్టుబడి ఎక్కువ ఉంటుంది, దానికి కష్టం ఎక్కువ చేయాలి, మళ్ళీ అందులో దిగుబడి కూడా అంత అనుకూలంగా రాదు.
ఎక్కువ సార్లు మందు కొట్టాలి.
ఇదైతే అనుకూలం, మనం ఎంత అనుకుంటే అంత తీసుకోవచ్చు.
ఆహా ఆహా, ఓకే.
అందుకోసమని అట్లా
దొడ్డు రకం మీ ఊర్లో ఎక్కువ మంది ఇట్లా
ఇక్కడ దాదాపు రెడ్డి కాలనీ మొత్తం ఇదే పెడతారు సార్.
దొడ్డు రకం వరి సాగు చేస్తారు, సన్నాలు ఎవరు ఎక్కువ పెట్టరు.
ఎవరు పెట్టరు.
సో ఇప్పుడు ఇది మనం చూస్తున్నది ఎన్ని ఎకరాల పొలం? ఇది
మొత్తం 2 ఎకరాల 10 గుంటలు ఉంటుంది సార్. ఇది 10 గుంటలు.
2 ఎకరాల 10 గుంటలు. ఈ ఒక్క మడే ఉన్నట్టుంది.
ఈ ఒక్క పడి ఒక మడి ఉంది.
ఇప్పుడు మిగతా ఎన్ని కోసిరా?
క్వశ్చన్
ఆహా, ఇప్పుడు ఆల్రెడీ ఇదేనా సేమ్ ఇదే?
ఇదే సార్, ఇదే చార్మి సార్, లక్ష్మీ సీడ్లో చార్మి ఒడ్లు
ఇప్పుడు ఇదేం సీడ్? ఆహా ఆహా, Laxmi Seeds వాళ్ళది చార్మి అనే రకం దొడ్డు రకం వరి విత్తనం.
చార్మి.
ఇప్పుడు ఈ పైన కనపడే మళ్ళీ కూడా ఇదే పెట్టుకున్నారా మరి?
ఇదే పెట్టిన సార్.
ఎన్ని రోజులు అవుతుంది అది కోసి?
అది కోసి ఇప్పుడు 3 డేస్ ఏమవుతుంది సార్ అంతే.
3 డేస్. అంటే ఎట్లా వరి కొత్త మిషన్లేనా మొత్తం మీవి?
మిషనే అది కూడా మాదే సార్.
ఇప్పుడు అక్కడ కోయిస్తున్నారు, అది కూడా మీదేనా?
ఇప్పుడు కోసింది ఆల్రెడీ, ఇప్పుడు కోసుకొని వచ్చినాం.
ఆహాహా ఆహా, కొంత ఈ రోజు కూడా కొంత కోస్తారు.
కోసినాం.
సో ఇట్లా దొడ్డు రకం వరి సాగు చేస్తున్నారు. ఇప్పుడు ఈడ 2 ఎకరాల 10 గుంటలు అంటే 2.25 ఎకరాలు ఇది పెట్టుకున్నారు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం కూడా పెట్టిరా?
పోయిన సంవత్సరం కూడా పెట్టిన సార్.
పోయిన సంవత్సరం కూడా పెట్టారు చార్మి.
ఇది రెండోసారి సార్ నేను పెట్టడం రెండోసారి ఈ సీడు రెండోసారి.
ఇది రెండోసారి పెట్టడం. దొడ్డు రకం వరిలోనే ఇది రెండోసారి, ఈ సీడు పెట్టడం రెండోసారి. ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఈ సంవత్సరం ఈ సీడు ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుంది? ఆల్రెడీ కొంత కోసిరు కదా, మీకు ఆల్రెడీ తెలుస్తుంది.
అవును సార్, పోయినసారి కన్నా ఈసారి బాగుంది సార్. అది పోయినసారి ఆనకాలం పెట్టినా సార్, ఆనకాలం యాసంగి ఏం పెట్టలేదు సార్.
వానాకాలం పెట్టిరా మీరు? పోయినసారి వానాకాలం పెట్టిరా, యాసంగి పెట్టలే. ఆహా, మొన్న అంటే మొన్న పంటేనా?
మొన్న పంట.
మొన్నటిదాకా వచ్చిన ఖరీఫ్ పంటలో పెట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ యాసంగి కూడా పెట్టారు.
అవును, పోయినసారి 3 తీళ్ళే పెట్టినా కానీ 3 తీళ్ళల్లో ఇది బాగుంది.
ఆహా, 3 రకాల సీడ్ పెట్టారు.
3 రకాలు పెట్టినా, 3 రకాల సీడు వానాకాలంలో 3 పెట్టినా, 3 కూడా 4 పెట్టినా సార్.
3 రకాల సీడ్లల్లో ఏది వానాకాలంలో పెట్టినప్పుడు 3 రకాల సీడ్లలో 4 పెట్టిరా?
అసలు 4 పెట్టినా
ఆహాహా, ఏది 10.5 ఎకరాల మొత్తంలో ఇది ఎంత పెట్టుకున్నారు అప్పుడు మరి?
10.5 ఎకరాలనే. అది ఇప్పుడు అది ఎకరన్నర ఏం పెట్టినా సార్, ఇది అంతే తక్కువ పెట్టినా, తక్కువ పెట్టినా.
ఇది ఎకరన్నర పెట్టారు అప్పుడు. మిగిలిన వాటన్నిటి మీద ఇది బాగా వచ్చింది అనిపించింది.
ఇది బాగుంది, ఇది బాగుంది.
వానాకాలం ఎంత వస్తుంది వానాకాలంలో జనరల్గా మీకు దొడ్డు రకం వరి?
వానాకాలము 34 ఏమో వచ్చింది సార్, మేము మిల్లుకు పెట్టినాం.
ఆహా, డైరెక్ట్ ఐకేపీలో పోయలే, మిల్లుకు పంపించేసి.
డైరెక్ట్ మిల్లుకు పెట్టినా సార్ అన్నీ. ఐకేపీలో పోయలేదు, మిల్లుకు పెట్టినాం.
సో అప్పుడు 34 క్వింటాళ్ళు అంటే ఇంకా బస్తాలు పోసుడు, ప్యాకింగ్ చేసుడు ఏం లేదు, డైరెక్ట్ ట్రాక్టర్ అట్లా ట్రాక్టర్ పోసుకొని వెళ్ళిపోవడమేనా?
మంచిగానే వచ్చింది సార్, 34 వచ్చింది. ఏం లేదు సార్. సరే,
మిల్లుల ఏం రేటు అంటే ఏ గ్రేడ్ కిందనే తీసుకున్నారా ఏమన్నా?
ఏ గ్రేడ్ కిందనే సార్, ఏ గ్రేడ్ కిందనే.
ఏ గ్రేడ్ కింద తీసుకున్నా అంటే దొడ్డు రకం వరి కాబట్టి కొన్ని దిక్కుల్లో కొంతమంది ఇది అది కాదు ఇది కాదు అని చెప్పేసి 10-20 రూపాయలు కట్ చేయడం అట్లా ఏమైనా ఉంటుంది కదా, అట్లా మీకైతే ఏమి ఎదురుగా?
ఏం లేదు సార్, ఒకటే. ఏం లేదు సార్, ఒకటే రేటు. కాకపోతే ఇంకా వాళ్ళ కంపెనీ వాళ్ళు వేరే పెడతారు కదా సార్ రేటు. మనం మన సొసైటీ పెట్టిన రేటు పెట్టరు కదా వాళ్ళు, తక్కువ పెడతారు కదా.
ఆహాహా, మీరు సొసైటీ నుంచి అమ్మిపించిరా అప్పుడు?
లేదు సార్, డైరెక్ట్ మేము సొంతంగా పోయినాం.
మీరు సొంతంగా వేరే? ఓకే. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఐకేపీలో పోస్తారు కదా, ఐకేపీలో పోసినప్పుడు ఎట్లా తీసుకుంటారు?
అవును, ఇప్పుడు
ఏ గ్రేడ్ కిందనే తీసుకుంటారా?
ఏ గ్రేడ్ కిందనే సార్.
ఏ గ్రేడ్ కిందనేనా? ఎంత మాయిశ్చర్ మామూలుగా?
2320 రూపాయలు సార్ క్వింటాకి.
ఏది క్వింటాకు రేటు? మాయిశ్చర్ ఎంత వచ్చిందాక ఎన్ని రోజులు పడుతుంది? ఇప్పుడు ఇదైతే బాగా డ్రై అయినట్టుంది ఇక
17, 18, 17, 18 సార్.
17-18 వచ్చిన దాకా ఉంచాలి. అదేలేండి, ఎట్లయినా అట్లా కూడా మిల్లు కమ్మినా కూడా లాస్ ఏం లేదు, ఎందుకంటే ఎంత ఆరబోసి రిస్క్ తీసుకొని తూకం లాస్ అయ్యేదానికంటే కూడా అట్లా 10-20 రూపాయలు తగ్గినా కూడా ఆడ రిస్క్ తగ్గుతుంది.
అది ఆర్డర్ రిస్క్.
ఇప్పుడేమి ఇడపోయి పొద్దున్న లేస్తే ఇక ఎండకు కావాలి కొట్టాలి, ఈ వానలు ఎప్పుడు వస్తాయో తెలుస్తలేదు, ఇదంతా రిస్క్ ఉంటుంది కదా.
అవును సార్.
ఎన్ని బాక్సులు వెళ్తాయని లెక్క ఉంటుంది కదా.
ఉంటాయి సార్. ఇప్పుడు యావరేజ్ ఇప్పుడు కోసిన ప్రతి మడి మేము లెక్క చేస్తూనే ఉంటాం. మన కొడ్లు తక్కువైనా ఎక్కువైనా కోస్తుంటే ఎమ్మటే తెలిసిపోతూనే ఉంటుంది.
అవును, మిషన్ వచ్చి పోస్తుంటుంది కదా ట్రాక్టర్లో. ఇప్పుడు అంటే ఒక మడి అంటే ఒక్కొక్క మడి సేమ్ ఉంటుందా మరి ఎక్కువ తక్కువ ఉంటాయిగా?
తెలిసిపోతూనే ఉంటుంది. సేమ్ ఉంటుంది సార్. ఒక పై మడి ఒకటి, ఒక గుంట ఎక్కువ ఉంటుంది.
ఆహా, మీవి మీ నాలుగిట్లలో ఒకటి ఒక
మావి మూడిట్లల్లో ఒక మడి ఒక గుంట, 2 గుంటలు ఎక్కువ ఉంటుంది.
మూడే మళ్ళా, ఇదొకటి అదొకటి ఆ పై ఇదొకట, మూడు మళ్ళు సేమ్.
3 మళ్ళు సేమ్.
అయితే ఒక మడి ఎంత అవుతుంది ఇప్పుడు? పోయినసారి ఎంత అయింది?
పోయినసారి 3 డబ్బాలు అయ్యేది సార్, డబ్బాలు అయ్యేది
3 డబ్బాలు అంటే 3 సార్లు ఆ మిషన్ హార్వెస్టర్ వచ్చి ట్రాక్టర్లో పోసేది.
పోసేది.
ఇప్పుడు ఈసారి ఎన్ని అయినాయి మరి?
ఈసారి 4 చిల్లర అయినాయి సార్, చిల్లర అయినాయి.
4 బాక్సుల కంటే ఎక్కువ. అంటే బాగా వచ్చినట్టు దిగుబడి.
4 చిల్లర అయినాయి వచ్చింది.
అంటే ఎంత అవుతుంది అనుకుంటారు? అమ్మిరా ఇప్పుడు ఇవి పై మళ్ళు?
ఈ అమ్మలేదు సార్ ఇంకా, కాంట రేపు ఎల్లుండి అయితే అంటవి.
ఏది అదేనా ఐకేపీ ఆడబెట్టిరు కదా, మీరు వేరే కాడ వస్తారు.
అక్కడ కాదు సార్, మేము వేరే కాడ పోస్తాం.
ఇప్పుడు మీ ఊరు పక్కన ఒకటి ఇక్కడ ఉన్నట్టుంది ఐకేపీ కేంద్రం.
ఉందిలే కానీ మేము పోసుకో సార్, అక్కడ సొసైటీ వేరే ఉంది, అక్కడ పోస్తాం.
ఆహాహా, మీ ఊరు సొసైటీ ఏ పరిధిలో ఉందో అక్కడ రెండు వేరు వేరు ఉన్నాయి, రెండిట్లలో అక్కడ పోసారు.
ఇది కూడా మా ఊరు సొసైటీ సార్.
అయితే ఇంకా కాంట అయితే కాలే.
కాలేదు.
సో 4 బాక్సులు అంటే ఎంత కావచ్చు అనుకుంటారు బరువు తూకం ప్రకారం చూసుకున్నప్పుడు?
తూకం ప్రకారం యావరేజ్ 30, 35 పై ఎబో కావాలి సార్, 34, 40 మధ్యలో
ఇప్పుడు పోయినసారి 34 క్వింటాలు అయిందని అన్న. అదే అంటే 3 బాక్సులు వచ్చే కాడ 4 బాక్సులు వచ్చినాయి అంటేనే పావులంత పెరిగినట్టే మనకు ఆటోమేటిక్గా.
అట్లా తెలిసిపోతూనే ఉంటుంది.
అంతకుముందు 7-8 క్వింటాలు అయ్యేది, ఇప్పుడు 10-12 క్వింటాలకు వచ్చినట్టే కదా ఒక బాక్స్ పెరిగింది అని అంటే. 3 అంటే 35 పైన 40 మధ్యలో కొలిస్తే కానీ ఇంకా మనకు తూకం వేస్తే తెలుస్తుంది కాంటాక్ట్.
పెరిగింది సార్, బాక్స్ పెరిగింది మధ్యలో. తెలుస్తుంది సార్ కాంట. అందులో కొంచెం ఆరిపోయినా రావు కదా, కొంచెం మామూలుగా ఉంటే కూడా తూకం ఎక్కువ వస్తాయి కదా సార్, అట్లా అందుకోసం తర్వాత తెలుస్తుంది.
అవును అవును, ఆహా, అదే అదే.
ఇప్పుడు మనకు తెలియదు కదా.
అయితే పోయినసారి వానాకాలంలో 3-4 రకాలు పెడితే కూడా ఈ మంచిగా వచ్చిందని అనిపించింది.
4 మంచిగా అనిపించింది.
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటే పెట్టిరా, వేరే కూడా పెట్టుకురా?
వేరేది పెట్టిన సార్, ఇంకోటి వేరేది పెట్టిన.
వేరే కూడా పెట్టారు. మరి అది ఎట్లుంది, ఈ ఎట్లున్నాయి అనిపిస్తుంది?
అది కాకపోతే అది మన డ్రమ్ సీడ్ నాటు పెట్టిన సార్. అది కాకపోతే అది ఇంకా దీనికన్నా ఇంక 20 రోజులు లేట్గా వస్తుంది. అది లేట్గా వస్తుంది, తొందరగా వస్తుంది.
లేటుగా వస్తుంది. ఇదైతే ఇప్పుడు మంచిగా ఉంది. ఇది ఎట్లా నాటేనా?
ఇది నాటే సార్.
ఇది నాటేనా?
ఇప్పుడు కోసింది డ్రమ్ సీడు, మొత్తం డ్రమ్ సీడే.
ఆహా, ఇప్పుడు పై కోసిందంతా డ్రమ్ సీడ్. అది కూడా ఇట్లనే ఉండేనా చేను? మరి ఇంకా బాగుండేనా? ఇది బాగుందా?
అది కూడా సేమ్. ఇది బాగుంది సార్, ఇంకా
ఇది ఇంకా బాగుందా? అంటే అదే 4 డబ్బాలు వెళ్ళిందంటే మరి ఇది ఇంకెక్కువ వస్తుంది అనిపిస్తుందా?
రావాలనుకుంటున్నా సార్, మరి కోస్తే తెలుస్తుంది.
అదే నాటు ఎన్ని రోజులకు వేసుకుంటారు నారు పోసుకున్నాక?
నాటు 25 రోజులు సార్, 25 రోజులకు.
25 రోజులేనా? అంటే వెనక ముందు అవుతుంటుంది కదా, 1-2 రోజులు.
లేదు సార్, అట్లా కాకూడదు. అట్లయితే మనం పెట్టినా సార్, ఇంతకుముందు నేను లేట్గా పెట్టినా కానీ మనకు పంట సరిగ్గా రావట్లేదు సార్, అస్సలు రావట్లేదు.
పంట సరిగ్గా రావట్లేదు అంటే వెనకకైతేనా
వెనకకైతే లేట్గా పెడితే
లేట్గా పెడతా. 30 రోజులు అయింది అనుకోండి, దిగుబడి తగ్గుతుంది,
పంట రావట్లేదు సార్, రావట్లేదు. అందులో పిలక రావట్లేదు సార్, అసలు పిలక రావట్లేదు.
పిలక రావట్లేదు. ఇప్పుడు దీనికి ఎట్లా వచ్చింది పిలక ఈ సంవత్సరము?
ఈ సంవత్సరం పిలక బాగానే వచ్చింది సార్, ఇది బాగానే వచ్చింది.
బాగానే వచ్చిందా? ఎన్నిసార్లు మందు కొట్టిర్రు దీనికి మొత్తం?
2 సార్లు కొట్టిన సార్ నేను, 2 సార్లు.
2 సార్లు. ఎప్పుడైనా 2 సార్లు అయితే జనరల్గా కొడతారా?
2 సార్లు.
ఇంకెక్కువ సార్లు కొట్టాల్సి వస్తుంది?
2 సార్లు అంటే ఒకసారి 3 సార్లు కూడా కొడతారు సార్. ఒకసారి ఒకటేసారి కొడతారు.
ఓసారి
పోయినసారి ఆనకాలం ఒకటేసారి కొట్టినా సార్.
వానాకాలం కాబట్టి ఒకసారి కొట్టిర్రు, యాసంగికి వచ్చేసరికి 2 సార్లు.
ఒకసారి 2 సార్లు.
ఇంకా మళ్ళీ అంతకంటే ఎక్కువ కొట్టాల్సిన అంటే దీంట్లో ఏమైనా తెగులు కనపడ్డదా మీరు ఇప్పుడు ఈ పైన వేసుకున్నాను?
ఇప్పుడు లైట్ ఇంట్లో పెద్దగా ఏం కనపడలేదు సార్, ఏం కనపడలేదు.
ఏం కనపడలే. వేరే వేరే పెట్టిన దాంట్లో
వేరే దాంట్లో కొంచెం లైట్గా వస్తే దోమకాటు వస్తే ఆల్రెడీ మందు కొట్టినా సార్. మన దోమకాటు వచ్చింది, దోమకాటు దీనికి ఏం రాలే కానీ ఇంకా రాకముందుకే కొట్టే దానికి కొట్టిన కాబట్టి దీన్ని కూడా కొట్టేసిన గట్టినే ఇక ముందు జాగ్రత్త తోటి ఇక.
దోమకాటుకు వచ్చింది. ఇవి దీనికైతే దోమకాటు అనేది కూడా రాలే ఇప్పుడు. ఆహాహా, ఇంకా అదేలే, ఆ రోజు మళ్ళీ మళ్ళీ పని ఏం పెట్టుకుంటాం వస్తుందేమో అన్నట్టుగా ముందే కొట్టేసుకున్నారు. ఇప్పుడు ఈ ఊస తెగులు అని అంటాం కదా, ఈ కంకులు కొన్ని చనిపోయినట్టు అయితే కదా అక్కడక్కడ, ఇక్కడైతే ఎక్కడ కనపడతలేవు.
అవును సార్.
జనరల్గా వస్తున్నాయా బాగానే అవి ఎక్కడైనా?
అక్కడంటే ఇట్లా పెద్దగా ఏం రాలేదు సార్, అట్లా
సో అట్లా మీకైతే ఆ తెగులు ఈ కంకి చనిపోవడం కానీ అక్కడక్కడ ఈ పాలు పోయినాయి అవి కానీ ఏం లేవు ఊస తెగులు లాంటివి.
ఏం లేదు సార్, అదేం లేదు.
ఎన్ని కేజీల విత్తనం వేసుకున్నారు ఒక ఎకరానికి మీరు? ఇవి 20 కేజీల?
20 కేజీలు సార్, 20 కేజీలు,
అంటే 20 కేజీల ప్యాకెట్ల, 10 కేజీల ప్యాకెట్ల, ఎట్లాంటి సీడ్ ఇది మీరు?
20 కేజీల ప్యాకెట్.
20 కేజీల ప్యాక్ అంటే రీసెర్చ్ Paddy. బోర్డు కూడా పెట్టిరుగా అక్కడక్కడ, ఎందుకు ఈ బోర్డులు పెట్టిరు చార్మి అని?
చర్మి అని ఇది స్వీట్ బాగుందని తెలవడం కోసానికి పెట్టుకుని పెట్టారు సార్, కంపెనీ వాళ్ళు పెట్టారు.
ఆహా, వాళ్ళ కంపెనీ వాళ్ళు పెట్టుకున్నారు అక్కడక్కడ. అంటే వచ్చి చూసిపోయారా ఎవరైనా?
చూసిపోయారు సార్.
ఆహా, దిగుబడి బాగా వస్తుందని చెప్పేసి చూపించడానికి. అయితే 20 కేజీల ప్యాకెట్లు మీరు తెచ్చుకున్నారు ఎకరానికి 20 కేజీల.
20 కేజీలు.
అంటే ఇప్పుడు ఆ పైన డ్రమ్ సీడ్ వేసుకున్నా అంటున్నారు కదా, దాంట్లో కూడా ఎంత పట్టింది?
దాంట్లో కూడా 15 కేజీలు నానబోసిన సార్ ఎకరానికి.
15 కేజీలు. డ్రమ్ సీడ్ తోటి బాగానే వేస్తారా చాలామంది?
చాలామంది వేస్తే సార్ యాసంగి మొత్తం వేసుకుంటారు, ఆనకాలం వేసుకోరు, వేయట్లేదు.
వానాకాలం వేయట్లేరు కానీ యాసంగికి వచ్చేసరికి డ్రమ్ సీడ్ వేస్తున్నారు.
డ్రమ్ సీడు
మామూలుగా నాట్లు వేస్తే ఎంత కూలీ ఎంత తీసుకుంటారు
5,000 పోతుంది సార్.
ఎకరానికి? 5,000. అదే డ్రమ్ సీడ్ తోటి వేసుకుంటే
అది ఎకరానికి 500 తోటి అయిపోద్ది సార్.
అదే మిగిలినవన్నీ సేమ్, కానీ నాటు ఖర్చు ఒకటి తగ్గుతుంది.
అది చేసుకోవడం బట్టి ఉంటుంది సార్. ఒకవేళ మనం దాన్ని చేయడం కొంచెం మిస్ అయినా కానీ ఇంతకన్నా ఎక్కువ అవుతుంది సార్, నాటుకన్నా ఎక్కువ అవుతుంది.
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు అట్లా డ్రమ్ సీడ్లో?
ఏంటి సార్ మీ ఇప్పుడు 3 సంవత్సరాలు, 3 కార్లు యాసంగి.
3 సంవత్సరాలు.
3 సార్లు.
మళ్ళీ అది డ్రమ్ సీడ్ వేసిండ్రు కదా, ఇది ఎందుకు వేయలేదు డ్రమ్ సీడ్లో మీరు?
అది అంతవరకే ఇక చేయలేకపోతే ఇబ్బంది అవుతుందని.
అంటే ఎవరు లాగుతారు, మీరే లాక్కుంటారా?
లేదు సార్, వేరే వాళ్ళు చల్లిస్తా.
మనిషి, కూలి మనిషిని ఎవరైనా పెట్టించుకొని వాళ్ళతోటి డ్రమ్ సీడ్ లాగిస్తారు.
అందులో కూడా 2 ఉన్నాయి సార్, చల్లడం ఉంటుంది వడ్లు, డ్రమ్ షీట్ గుంజడం.
ఆహా, డైరెక్ట్ చల్లుకోవడం వేరుంటుంది, డ్రమ్ సీడ్ గుంజుకోవడం.
డైరెక్ట్ చల్లిచ్చిన అందులో.
మీరు చల్లిచ్చిర్రా? డ్రమ్ సీడ్ అంటే గుంజింది కాదు, మన వెదజల్లిరు.
చల్లిచ్చిన కాదు, గుంజింది కాదు. ఇక చల్లేరు.
ఎకరానికి 15 కేజీల వరకు అందులో పట్టింది, ఇందులోనే 20 కేజీలు.
ఎకరానికి 15 కేజీలు ఖచ్చితంగా, 20 కేజీలు.
ఎట్లా పడ్డాయి రేట్లు, ఎట్లా పడ్డాయి సీడ్ కాస్ట్?
1600 సార్.
1600. ఏంది 20 కేజీల బ్యాగా?
1600. 20 కేజీల బ్యాగు 1600.
ఎక్కడ తెచ్చుకుంటారు?
మన చందనపల్లిలో మా సొసైటీ దాంట్లో తెస్తా సార్.
ఆహా, ఇవి ఏది PACS అదేనా?
అవును సార్.
వ్యవసాయ సహకార యూనియన్, మీకు వాళ్ళే సప్లై చేస్తారు.
వ్యవసాయ వాళ్ళే చేస్తారు సార్.
ఓకే ఓకే, అంటే మీకు అక్కడ పడ్డది కాబట్టి కొంచెం తక్కువకి వచ్చింది. బయట మళ్ళీ షాప్లకు పోతే రేటు ఎక్కువ ఉంటుంది.
1750 అని తెలిసింది సార్.
ఏది 20 కేజీల ప్యాకెట్
20 కేజీల బ్యాగ్ 1750 అని తెలిసింది. కాకపోతే మేమేం తెచ్చుకోలేదు, మాకు ఇక్కడనే ఉంది కాబట్టి మేము ఇక్కడనే తెచ్చుకుంటాం.
సొసైటీలో తెచ్చుకోరు కాబట్టి వాళ్ళు రేటు తక్కువలో ఇచ్చింది. ఎంత పెట్టుబడి ఖర్చు వస్తుంది మీకు ఒక ఎకరం వరి సాగు చేయడానికి?
ఎకరము చేయడానికి మనం పెట్టుకున్న కొద్ది ఉంటుంది సార్, కొందరు పెట్టుకోవచ్చు.
అవును, మీరు ఎంత పెడతారు సుమారుగా?
నేను మామూలు జనరల్ తక్కువనే పెడతా సార్. ఇప్పుడు ఎకరానికి 2 బస్తాలు నాటేస్తే పెడతారు కదా సార్. నేను 2 బస్తాలు, ఎకరానికి 2 ఎకరాలు వేస్తారు, 2 బస్తాలు వేస్తారు కదా. నేను ఎకరానికి ఒకటే బస్తా వేస్తా, ఒకటే బస్తా వేస్తా.
స్టార్టింగ్ దుక్కిలో ఆ రోజే ఒకటే బస్తా వేస్తారా? ఏది నారు
అది గ్రాన్యువల్స్ వేస్తా, ఒకటి యూరియా కలుపుతా, వేరే కలుపుకుంటా.
ఆహాహా, రెండు ఆ రోజే. ఇంకా మళ్ళీ ఆ తర్వాత
తర్వాత కూడా మళ్ళీ 2 యూరియా, ఒక అడుగు పిండి, మళ్ళీ ఒకటి గ్రాన్యువల్స్ 2 సార్లు వేస్తా. అందరూ ఒకటేసారి వేసుకుంటారు, నేను 2 సార్లు వేసుకుంటా.
ఆహాహా, యూరియా తగ్గించి వేరే అవి పెంచుతారు.
వేరేది వేస్తా.
ఈ మందులు మాత్రం ఒకసారి లేదా తెగులు కనపడితే 2 సార్లు.
2 సార్లు, 2 సార్లు అంతే.
ఎప్పుడన్నా ఒకసారి వేరే దీంట్లోనైతే కొట్టలేదు, 2 సార్లు కొట్టినట్టు, కానీ ఏదైనా తేడా కొట్టినప్పుడు వేరే వాటిలో అయితే 3 సార్లు కొడతారు.
తేడా వస్తే కొడతా.
ఓకే, సో ఇదైతే మంచిగానే ఉందా మరి? ఈ సీడు మీరు పోయినసారి వేసారు, ఈసారి వేసారు కదా.
మంచిగానే ఉంది సార్, మంచిగానే ఉంది సార్.
వేరే వాళ్ళు వేసారా మీ ఊర్లో?
మీ ఊళ్ళో ఇక్కడ చాలా మంది వేసారు సార్ ఇదే సీడ్ చార్మి.
ఏది ఇదే సీడు చార్మి?
ఇక్కడ మా సొసైటీ దగ్గర వడ్లే ఈ సీడ్ వాళ్ళే తెచ్చారు సార్. కానీ మరి అందరు చాలా మంది వేసారు, ఖాళీ మొత్తం అందరు బాగానే ఉన్నాయి సార్.
అందరికి మంచిగానే వచ్చినాయి.
వానకాలం బాగా అందరూ ఉన్నాయని ఈసారి పెట్టారు.
అంటే వానాకాలం జనరల్గా కూడా తక్కువనే అవుతాయి కదా ఎప్పుడైనా వడ్లు.
వానకాలం మంచిగా వచ్చింది పంట అని మళ్ళీ ఈసారి కూడా చాలా మంది తీసుకుర్రు. అసలు సీడ్ కూడా అక్కడ దొరకలే, చాలా మస్తు ఇబ్బంది పడ్డారు.
అదే దొడ్డు రకం వరిలో వానాకాలం యాసంగి 2 సార్లు వేస్తారు కదా మీరు.
అవును సార్,
వానాకాలం ఎక్కువ వస్తుందా దిగుబడి? ఎప్పుడైనా యాసంగి ఎక్కువ వస్తుంది కదా.
యాసంగి ఎక్కువ వస్తుంది సార్. యాసంగి
ఇంతకు ముందు వచ్చిందా మీకు ఎప్పుడైనా?
ఆనకాలం కన్నా యాసంగి ఖచ్చితంగా వస్తుంది సార్ ఎవరికైనా ఎప్పుడైనా.
ఎప్పుడైనా వచ్చిందా మీకు 40 క్వింటాలు?
40 రాలే సార్, 38 దానికనే వచ్చింది సార్
రాలే. ఆహా, ఇప్పుడు ఇది వస్తే ఒకవేళ ఫస్ట్ టైం అవుతుందేమో 40 క్వింటాలు అయ్యి ఉంటే మాత్రం.
ఫస్ట్ టైం. చూడాలి.
ఇప్పుడు సపరేట్గానే పోసుకురా మరి ఈ 2 ఎకరాలకు సంబంధించింది పంట?
పోయిన ఇంతవరకు అంటే ఇక మనం ఇప్పుడు డ్రమ్ సీడ్ వరకు వేరే సపరేట్ పోసిన సార్. ఇప్పుడు ఈ సీడ్ వరకు, తెలుసా సార్,
ఆహా, తెలుస్తుంది కదా మీకైతే లెక్క తెలుస్తుంది కదా. అదే అదే మొత్తానికైతే ఇది మంచిగానే ఉంది.
మంచిగా ఉంది.
ఓకే రైట్ అండి, thank you.
Thank you sir.
ఇది రైతు పూలమ్మ గారు చెప్తా ఉంది. గతంలో ఎప్పుడు కూడా 40 క్వింటాల వరకు వరి దిగుబడి అయితే తీసింది లేదు, కానీ ఈసారి 40 క్వింటాల వరకు వస్తుందేమో అన్న అంచనా వారు వేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నది ఇది ఒక 2.25 ఎకరాల భూమి. ఇది ఈ 2.25 ఎకరాల్లో మొత్తం 3 మడులు వీళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు మనం నిలుచున్నది ఒకటి, ఆ పైన ఒకటి ఉంది, ఆ పైన ఒకటి ఉంది, మొత్తం 3 మళ్ళు, ఒక్కొక్కటి 30 గుంటలు, ముప్పావు ఎకరం ఉంది సుమారుగా. సో ఆ పై 2 మళ్ళు కూడా కోసారు, ఎందుకంటే అవి రెండు కూడా డ్రమ్ సీడ్ పద్ధతిలో వేసుకున్నామని చెప్తున్నారు. ఇది మాత్రం నాటు పద్ధతిలో వేసుకున్నారంట.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న దానంతా కూడా ఆ పైన వరి చేను అయితే లేకుండా ఇప్పుడు ఇది ఇంకా చాలా బాగుంది ఈ మడి చూస్తుంటే అని కూడా వారు చెప్తున్నారు. అయితే ఆ పై 2 మళ్ళు కోసినప్పుడు ఒక్కొక్క మడిలో 4 బాక్సుల కంటే ఎక్కువ ధాన్యం మాకు దిగుబడి వచ్చింది అని చెప్తున్నారు. అంటే వరి కోత యంత్రాలు హార్వెస్టర్లతో కోస్తున్నప్పుడు 4 బాక్సుల కంటే ఎక్కువ దిగుబడి తీసుకున్నాము. గతంలో అయితే ఆ 2 మళ్ళ నుంచి కానీ ఈ మడి నుంచి కానీ 3 బాక్సులు దాదాపుగా వచ్చేవి. ఈసారి మాత్రం 4 బాక్సుల వరకు వచ్చాయని చెప్తున్నారు. అంటే దాన్ని బట్టి గతంలో వచ్చిన దానికంటే కూడా ఒక 15-20% పైన అధికంగా దిగుబడి వచ్చే అవకాశం అయితే వారికి మనకు స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తుంది వారు చెప్తున్న దాని ప్రకారము. సంవత్సరం దీనికి 2 సార్లు మేము మందు కొట్టుకున్నాము. దీనికి కొన్ని రకాల తెగుళ్ళు దోమ వంటివి కనిపించకపోయినా పక్కన వేరే విత్తనం కూడా వేసుకున్నాము, దానికి వచ్చింది. సో దానికి కొడుతున్న సమయంలోనే ముందు జాగ్రత్తగా దీనికి కూడా స్ప్రే చేసుకున్నాం. కానీ దీంట్లో అయితే దోమ అయితే మాకు కనిపించలేదు అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా ఈ ఊస తిరుగుడు అంటుంటాం కదా, మెడవిరుపు ఇట్లాంటివి పోయి కంకులు కొంచెం చనిపోతూ ఉంటాయి. సో అలాంటిది కూడా మాకు పెద్దగా సమస్య అయితే ఎదురవ్వలేదు. సాధారణంగా ఇతర రైతులు పెట్టుబడి పెడుతున్న దానికంటే కూడా నేను కొంత తక్కువగానే పెట్టుబడి పెట్టి ఈ పంటల సాగు చేస్తున్నాను. పర్వాలేదు, మంచి దిగుబడి సాధించగలుగుతున్నాం. వానాకాలంలో అయినా యాసంగి సీజన్లో అయినా, అంటే ఖరీఫ్లో కానీ రబీలో కానీ 2 సీజన్లలో కూడా దొడ్డు రకం వరి మాత్రమే మేము సాగు చేస్తున్నాము. ఎందుకంటే సన్న రకం వరి సాగు చేస్తే దానికి కొంత ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎక్కువ సార్లు మందులు స్ప్రే చేయాల్సి ఉంటుంది, ఎక్కువ పెట్టుబడి అవసరం అవుతుంది. కాబట్టి మా చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా ఎక్కువ మంది దొడ్డు రకం వరినే సాగు చేస్తున్నారు. నేను కూడా దొడ్డు రకం వరినే సాగు చేస్తున్నాను అనేది వారు చెప్తా ఉన్నారు. పోయిన వానాకాలంలో 34 క్వింటాల వరకు దిగుబడి తీసుకోగలిగాము ఈ చార్మి రకం నుంచి. మిగిలినవి కూడా ఒక 3 వెరైటీలు వేరే కూడా వేసుకున్నామని చెప్తున్నారు. మొత్తము వాటిల్లోకెల్లా కూడా ఈ వానాకాలంలో 34 క్వింటాల దిగుబడి దీంట్లోనే వచ్చింది. కాబట్టి ఇప్పుడు యాసంగిలో మళ్ళీ 2.25 ఎకరాలు దీన్ని పెట్టుకున్నామనేది కూడా వారు చెప్తా ఉన్నారు. ఈ సంవత్సరం అయితే ఇంకా ఎక్కువ కూడా వస్తుందేమో అన్న అంచనా వారు ఉన్నారు. వారి అంచనా నిజం కావాలి, వారికి మంచి దిగుబడి రావాలి, 40 క్వింటాల వరకు కూడా పంట దిగుబడి రావాలి, వారికి మంచి లాభం రావాలని మనము కోరుకుందాం. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.